హాయ్ ఫ్రెండ్స్, ఇవాళైతే నేను ఓల్డ్ మల్లపల్లి ఆసిఫా నగర్ హైదరాబాద్లో ఉన్న lingaiah tiffin centre దగ్గరికి అయితే వెళ్తున్నాను. ఈ టిఫిన్ సెంటర్ అయితే 70 ఇయర్స్ ఓల్డ్ నుంచి చాలా ఫేమస్ అంట. సో అక్కడ చట్నీ అయితే చాలా ఫేమస్ అని విన్నాను. సో అందుకనే టేస్ట్ చేద్దామనేసి lingaiah tiffin centre దగ్గర దాకా అయితే వచ్చేసాను. చూడండి ఫ్రెండ్స్, ఎంతమంది ఉన్నారో చూడండి. అక్కడ టిఫిన్ సెంటర్ దగ్గరికి అయితే వచ్చేసాను. అండ్ టేస్ట్ అయితే చూసేద్దాం పదండి ఫ్రెండ్స్, ఎలా ఉంటుందో చూద్దాం. ఈ టిఫిన్ సెంటర్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 6:30 నుంచి 2:30 PM వరకు అయితే ఉంటుందంట. అండ్ చూడండి ఫ్రెండ్స్, 10 మెంబర్స్ వర్కర్స్ వరకు అయితే ఉన్నారు మినిమం. ఇంత చిన్న టిఫిన్ సెంటర్లో ఇంతమంది ఉన్నారో చూడండి ఫ్రెండ్స్ వర్కర్స్. ఈ టిఫిన్ సెంటర్కి ఇంత మంచి పేరు ఎందుకు వచ్చిందంటే ఇక్కడ ఇడ్లీలు అయితే చాలా సాఫ్ట్గా ఉంటాయి, ఇలా అయితే ఎక్కడా దొరకవు. అండ్ ఇక్కడ చట్నీ ఉంది చూసారా, పల్లీ చట్నీ అయితే వావ్ సూపర్గా ఉంటుంది. తిని వెళ్ళడమే కాకుండా పార్సల్స్ కూడా చాలా తీసుకెళ్తున్నారు చూడండి. అండ్ ఈ lingaiah tiffin centre అయితే చాలా ఫేమస్. 3 బ్రాంచ్లు అయితే ఉన్నాయంట. ఆ 3 బ్రాంచ్ల కంటే ఈ మల్లపల్లి కాడ ఉండే టిఫిన్ సెంటరే చాలా ఫేమస్. చూడండి, ఆ పల్లీ చట్నీ అయితే ఇదే. రెండు రెండు చట్నీస్ అయితే ఇవ్వరు ఇక్కడ. ఏమాత్రం క్రేజ్ అయితే తగ్గకుండా సింగిల్ చట్నీ అండ్ ఇడ్లీ వడతో చాలా ఫేమస్ అయిపోయారు ఫ్రెండ్స్. యాక్చువల్లీ లింగయ్య గారు అయితే లేరు, అతనికి ముగ్గురు అబ్బాయిలు. ఆ ముగ్గురు అయితే ఈ 3 బ్రాంచ్లను అయితే చూసుకుంటున్నారంట. ఒక్క ప్లేట్ ఇడ్లీ వడాకైతే 35 రూపీస్ అంట. ఫస్ట్లో 30 ఉండేది, ఇప్పుడైతే 35 తీసుకుంటున్నారు. ఫస్ట్ అయితే టికెట్ లాంటిది తీసుకొని ఇక్కడికి రావాలి. చూడండి, ఒక ఇడ్లీ ఒక వడ అయితే వేస్తారు. బట్ నేనైతే ఓన్లీ ఇడ్లీయే తీసుకున్నాను, ఇక్కడ ఫేమస్ అని అన్నారు కాబట్టి 2 ప్లేట్లు ఇడ్లీ అయితే తీసేసుకుంటున్నాను. చూడండి చట్నీ అయితే ఎంత తిక్కుగా ఉందో చూడండి ఫ్రెండ్స్. మన బయటలాగా చట్నీ సాంబార్ లాంటిదైతే లేదు, ఓన్లీ సింగిల్ చట్నీయే ఉంది. బట్ టేస్ట్ అయితే బాగుంటుందంట. చూడండి ఫ్రెండ్స్, ఇడ్లీలు అయితే ఎంత స్పాంజీగా ఉన్నాయో అండ్ చట్నీ కూడా మస్తు తిక్కుగా ఉంది. చూడండి, చాలా సాఫ్ట్గా అయితే ఉన్నాయి అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. 75 ఇయర్స్ నుంచి నడుపుతున్నారంటే చాలా గ్రేట్ కదా ఫ్రెండ్స్, అందుకనే ఇంత ఫేమస్ అయిపోయింది. చట్నీ కూడా బాగుంది.
మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మేము కొంచెం అర్లీ మార్నింగ్ వచ్చాం కాబట్టి ఎక్కువ మంది అయితే లేరు ఫ్రెండ్స్. కానీ ఎవ్రీ సండే అయితే మాత్రం మొత్తం జాతరలా ఉంటుంది. డైలీ వచ్చే కస్టమర్స్ కంటే డబుల్ వస్తారంట. సో చూసారు కదా, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్స్ కూడా చేయండి. Thank you for watching.